ఉద్యమకారులకు ఇది కేవలం ప్రెస్ మీటు. రెండవది, ఇక్కడ ఉద్యమం అంటే 3వ తారీఖు నాడు, 2వ తారీఖు నాడు అఫీషియల్గా ఉంటుంది కాబట్టి 3వ తారీఖు నాడు ఉదయము ఉద్యమ కుటుంబంలో కవులకు, కళాకారులకు, అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి 2వ తారీఖు రోజు తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా మీరందరూ ఆశీర్వదిస్తూ వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఉద్యమకారులను సన్మానించుకోవటం, గుర్తించటం, గౌరవించటం కోసం 3వ తారీఖు ఉదయాన 10 గంటలకు ఇదే ఫంక్షన్ హాల్లో కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి ఇందులో ఎవరెవరిని పిలవాలి, ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏంది అని నాకు అంత పూర్తిగా అవగాహన లేదు కాబట్టి ఒక కమిటీ ద్వారా వారందరినీ ఆహ్వానించడానికి ఎవరెవరిని ఆహ్వానించాలనో పెద్దలు ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు క్లుప్తంగా చెప్తారు. దాని మీద ఎవరిని కూడా నిర్లక్ష్యం చేసేది లేదు. మీరు ఎవ్వరు కూడా మేము గుర్తించలేక, మేము మర్చిపోయినా, ఇంకేదైనా మిస్టేక్ జరిగినా క్యాంప్ ఆఫీస్లో 2-3 రోజులు ఆడ ఇద్దరు మనుషులు ఉంటారు. మీరు ఫోన్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు, మరియు అక్కడికి పోయి ఫిజికల్గా కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ యొక్క కమిటీ ద్వారానే ఏదో జరిగిపోతుందనో ఏదో అనేది కాదు. 10 మందిలో పాము జావది. ఒక 10 మందిని పెట్టుకొని మనం ఇది కొద్దిగా కమిటీ తిరిగా పెద్ద దిక్కు ఉండాలి, ఇంటికి ఏది చేయాలన్నా ఇంటికి పెద్ద దిక్కు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా సన్మాన కార్యక్రమాన్ని మనం చాలా ఆనందంగా, సంతోషంగా, కొన్ని కుటుంబాలు భారీ నష్టపోయిన కుటుంబాలని ఓదార్పుంచే విధంగా మనం ఏర్పాటు చేసుకోవటం జరుగుతున్నది. దానికి ఉద్యమకారులు అందరూ కూడా సహకరించాలి. చిన్న చిన్న ఏమైనా ఉంటే తప్పకుండా మీరు చెప్పిన సలహాలు సూచనలు స్వీకరిస్తాం, తప్పకుండా వాటిని ఆమోదిస్తాం. అంతేకాని వాటి ఏదో మనం ఇదిపోయినట్టు ఆవేశంతో ఇది కాని అవసరం లేదు దాంట్లో. రెండవది, ఇంత మంచి కార్యక్రమాన్ని మనము చేసుకోవటం, పెద్దలు అందరూ కూడా సలహాలు సూచనలు ఇవ్వటం, నాకు నిజంగా కూడా తెలంగాణ ఉద్యమం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా మేము వెనుక ఉన్నా ఏ విధంగా చేసినాం అనేది యూనివర్సిటీ విద్యార్థులని ఏ ఒక్క విద్యార్థిని అడిగినా చెప్తారు. ఆ రోజులలో మేము డైరెక్ట్ అధికారంలో ఉండి ముందుకు రాలేకపోవచ్చు, డైరెక్ట్ చేయలేకపోవచ్చు. ఊహించని స్థాయిలో చేసిన అనేది కేవలం విద్యార్థులకు యూనివర్సిటీలు బంద్ చేసినప్పుడు ఎన్నో సందర్భాల్లో చెప్పుకోలేని వెనుక ఉండి జరిపించిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఉద్యమకారులని సన్మానించటానికే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి దానిని కొందరు కాకతీయ తోరణం తీసేస్తున్నారని, ఇంకేదో చార్మినార్ జరగబోతున్నదని, కొన్ని లీకేజీలు వస్తున్నాయని, వాటి ద్వారా మరో ఉద్యమం లేవబోతున్నదని, అంటే ఇవన్నీ కాకతీయ ఉత్సవాలు 10 ఏళ్ళకెళ్ళి జరిగినప్పుడు ఎవరు మాట్లాడలేదే. లాస్ట్ కాకతీయ ఉత్సవాలు అనేది కిరణ్ కుమార్ రెడ్డి గారు, చిరంజీవి గారు వచ్చినప్పుడు కాకతీయ ఉత్సవాలకు 2 కోట్లే ఇచ్చిర్రు, ఇది సరిపోతలేవని లొల్లిపెట్టిన వాళ్ళు 10 ఏళ్ళు తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవరు మాట్లాడలేదే కాకతీయ ఉత్సవాల గురించి. నేను మొత్తుకున్నా, నేను 10 సార్లు. ఇక్కడ జోన్ తరలిపోతుంటే వరంగల్ జోన్ అనేది తీసేసి యాదగిరి భద్రాద్రి జోన్లో కలుపుతుంటే ఎవరు మాట్లాడలేదే 10 ఏళ్ళు. బాధ అనిపిస్తున్నది. ఇవాళ వరంగల్ జైలు ఉన్నది ఒకటే ఒకటి వరంగల్ అని పేరు మిగిలింది, అది ఒకటే. ఇక వరంగల్ అని చెప్పుకోవటానికి ఏది లేదుగా. దాన్ని తరలిపోతుంటే నిరాహార దీక్షలు లొల్లి పెడుతుంటే కూడా ఎవరు మాట్లాడలే. ఇవాళ మరో ఉద్యమం లేస్తుందని చెప్పి మన మాజీ MLA గారు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. ఇవాళ అందులో ఉద్యమకారులది నిజంగా కూడా చెప్తున్నా, చాలా సంతోషం అనిపించింది నాకు. మేము అక్కడ కూర్చొనా తెలంగాణ దాంట్లో కాకతీయ వాళ్ళది తరలిస్తామంటే ఎవరు కూడా దాన్ని వద్దు అని చెప్పి సలహా దాన్ని చేయరు, దాన్ని సమర్థించరు. దాన్ని తప్పకుండా ఒక MLAగా మేము మా ముఖ్యమంత్రి గారు కూడా సార్ ఇది ఆలోచన చేయాలని అంటున్నారు, మరి ఇది ఆలోచన చేయాలని చెప్పిన వాళ్ళమే మేము. అంత ప్రేమ కళాతోరణం మీద ఉన్న వాళ్ళు ఉత్సవాలు ఎందుకు చేయలేదో మాకు దానికి జవాబు చెప్పాలి. ఉద్యమం లేదు అంటే పవర్ బొంగన ఓతిరుగా, పవర్ ఉంటే ఓతిరుగా, ఉద్యమాల మీద ఏ పేరు చెప్పుకొని వచ్చి ఏ పేరు బతికినాం, ఉద్యమకారులను ఏ స్థాయిలో గౌరవించినాం, ఉద్యమకారులను ఏం చేసినాం అనేది చరిత్ర 10 ఏళ్ళు చూసింది. అయినా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని రాజకీయ పార్టీలకు అతీతంగా ఇవాళ ఆహ్వానిస్తాను. మనం సన్మానించుకొని వారిని గౌరవిద్దామని చెప్పుకోవటానికి రాజకీయాలు ఇప్పుడేమి ఎలక్షన్ లేవు, అయిపోయినాయి. కనీసం ఇప్పుడైనా కుటుంబాలని సంతృప్తిపరచడానికి, ఒక ధైర్యం ఇవ్వటానికి, గౌరవం ఇవ్వటానికి ముందుకు రండి అని విజ్ఞప్తి చేస్తున్నా. కానీ దీన్ని కూడా రాజకీయ కోణంలో మళ్ళా ఎవరినో మధ్య ఉద్యమం వస్తే ఎవరిని బలిగొనటానికి, ఎంతమందిని బలిగొనటానికి, ఈ మాట్లాడిన వాళ్ళ కుటుంబంలో ఎవరు బలైనరో ఒక్కరు లేరు, ఉండరు కూడా. మరో దుకాణం, మరో ఎంప్లాయ్మెంట్ సరిపోలేదు, ఇంకా దోచుక తిన్నది.
దానికి కూడా కొందరిని రెచ్చగొడదు. మళ్ళా కాంగ్రెస్ అట ఆంధ్రాలో కలుపుతుందట. ఏం మాటలు ఇవి? అర్థం పర్థం లేకుండా 10 ఏళ్ళల్లా ఉత్సవాలు నిర్వహించేంత టైం లేదా? అవమానించడం కాదా అది? ఇలా తోరణం గురించి మాట్లాడుతున్నాం, మేధావులందరికీ చెప్తున్నా. ఇవాళ ఉన్న పట్టణాన్ని, జిల్లాని 6 ముక్కలు చేస్తుంటే ఒక్కరు ఒక్కరు మాట్లాడలే. ఇవాళ జోన్లుగా విభజించి సకల జనుల సమ్మెలో పాల్గొన్న ఉద్యోగులు నరకం అనుభవించుకుంటా భార్య కాడ భర్త కాడ వండుకుంటూ నరకాలు అనుభవిస్తా అంటే వాళ్ళ గురించి మాట్లాడిన ఒక్కరు లేరు. ఇలా నిజంగా కూడా చెప్పండి, నేను అడుగుతున్నా, అందరిని అడుగుతున్నా, ఒక MLAగా, ఒక తెలంగాణ వాదిగా, ఒక తెలంగాణ బిడ్డగా అడుగుతాను. ఇవాళ వరంగల్ జిల్లాకు గుండె మీద చేసుకొని చెప్పండి, అన్యాయం జరిగిందా లేదా? అసలు తెలంగాణ ఉద్యమం అనేది పుట్టింది వరంగల్ నుంచి. ఇంత అన్యాయం జరుగుతుంటే అసలు చరిత్ర అనేది లేకుండా చిత్రపటాన్ని తొలగిస్తుంటే కూడా ఈ సోకాల్డ్ MLAలు, ఎంపీలు గతంలో 10 ఏళ్లలో ఏ రోజు ఒక్కరోజు మాట్లాడినరా? వరంగల్ జిల్లా తోరణం గురించి మాట్లాడుతుండ్రే, ఇక్కడ ఉన్న వనరులన్నీ తొలగిపోతుంటే మాట్లాడినరా? టైర్ రిటైలింగ్ ఫ్యాక్టరీ కాడికి వెళ్ళి మొదలు పెడితే medical and health zonal office కాడికి వెళ్ళి తరలిపోతుంటే మాట్లాడినరా? ఎక్కడ పోయిందయ్యా ఇవన్నీ? నేను రెండు చేతులు జోడించి మేధావులకు, విద్యార్థులకు, ఉద్యమకారులకు ఒకటే అడుగుతున్నా, రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినాయి, అయిపోయినాయి, ఇప్పుడు రాజకీయాలు లేవు. ఒక కుటుంబంగా పుట్టిన వరంగల్ జిల్లా గడ్డకు ఇవాళ ఏం చెయ్యాలి అనే ఆలోచన చేయండి. నేను అన్ని పార్టీలకు చెప్తున్నా, ఇప్పటికైనా ఏమి చెయ్యాలి, ఏమి చేద్దాము అని సలహాలు సూచనలు ఇవ్వండి. ఏది ఇదైనా నేను రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక ఉద్యమకారిని కాకపోయినా అప్పటికి నేను మీతో పాటు పాలు పంచుకోవటానికి, నేను ముఖ్యమంత్రి గారిని ఈ 6 నెలల్లో వరంగల్ జిల్లాకి ఏం కావాలని అడిగిచ్చిన దాంట్లో నేనున్నా. ముఖ్యంగా ఇవి కావాలే, వరంగల్ జిల్లా 20 ఏళ్ళు వెనుకకు పోయింది, దయచేసి దత్తకు తీసుకోండి. పక్కనున్న ఖమ్మం, కరీంనగర్ని చూస్తూ చూడవలసిన దౌర్భాగ్య స్థితి వచ్చింది, వాటి గురించి ఆలోచించండి. ఎంతసేపు భావోద్వేగాలకు, సెంటిమెంట్లకు వీళ్ళకి అలవాటు దొబ్బినరు. ప్రజలని ఓ సెంటిమెంట్గా తీసుకొచ్చి వాటిని వాడుకొని ఎన్కాష్ చేసుకునే ఆలోచనలా దిగజారిన రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు.
ఇవాళ మీ అందరినీ కూడా మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, సార్ ఇందులో ఇట్లాంటివి ఉంటుంటాయి చిన్న చిన్నవి, నా ఏజ్ ఇది అయిపోయింది, రేపు నా కుటుంబం నాకు ఇప్పటికే మేము చాలా ఇదైనాం, మాకు మేము ఉండను అంటే కూడా నేను ఇంటికి పోయి బతిలాడి వీళ్ళందరినీ కూడా సార్ ఒప్పించుకొని ఇవాళ ఇక్కడ తీసుకురావాల్సి వచ్చింది. ఇక్కడ మా పార్టీ నుంచి కానీ రాజకీయాల్లో కానీ అందరూ వచ్చింది, ఎవరన్నా పిలుచుకొని చెప్పినావా? విద్యార్థుల నుంచి ఒకరి నుంచి, ఎంప్లాయీల నుంచి ఒకరి నుంచి, మీడియా నుంచి ఒకరి నుంచి, ఒక్కొక్క దాని నుంచి కుల సంఘాలు అందరినీ పెట్టి అన్ని కులాలు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి సార్, అది ఏం రూపొందిస్తారో మీరు చేయండి సార్ అని చెప్పి అన్నప్పుడు అందరం కూడా అందరినీ సాటిస్ఫై చేయలేము. ఎక్కడో రెండు మిస్ కావచ్చు, దాన్ని సరిదిద్దుకునే అవకాశం నాది పెద్ద కొంపలు ముంచుకుపోయి అంత పనేం కాదు అది. సరిదిద్దుకుందాం, చేసుకుందాం, మన కుటుంబం మన సమస్య అనుకొని పరిష్కారం చేసుకుందాం. అంతేగాని దయచేసి సహకరించకపోయినా, ఎంకరేజ్ చేయకపోయినా, డిస్కరేజ్ మాత్రం ఇంత మంచి కార్యక్రమాన్ని చేయకండి. మీ యొక్క బాధ ఇప్పుడు చిట్టి రాసిచ్చిండ్రు, తప్పకుండా గంట లోపట్నే దాని మీద పరిశీలించుకొని దాన్ని తదుపరి కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్కు తప్పకుండా చేద్దాం. కమిటీ మెంబర్స్ ఉన్నారు, వారిని ఏ ఇబ్బంది ఉన్నా ఇప్పుడు అక్కడ కూర్చుంటాం, వారే కూర్చుంటారు. ఆ కుటుంబంలో ఏమైనా అవసరం ఉన్నా ఏదైనా ఇవ్వాలనుకుంటే చిట్టి రాసి ఇవ్వండి, తప్పకుండా దాన్ని చేద్దాం.